నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
దొడ్లడైరీ ఆధ్వర్యంలో చోడవరం గ్రామంలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా రైతులకు ఉచితంగా మందులు, వైద్యం అందించారు. డాక్టర్ బి ఉషా గారి ఆధ్వర్యంలో ఉచిత మెగా పశు వైద్య శిబిరం నిర్వహించారు. ఈ శిబిరంలో కె యుగంధర్ రెడ్డి, నెల్లూరు జిల్లా ప్రొక్యూర్మెంట్ హెడ్ రమణారావు, సిబ్బంది ఎం హరినాథ్, సాయి, గ్రామ పెద్దలు, వెటర్నరీ సిబ్బంది, దొడ్లడైరీ రైతులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఇంకేమైనా సమస్యలు ఉన్నాయో చెప్తే మనం అనిమల్స్ చూద్దాం.
ఫీడ్ కూడా గురించి కూడా
ఏమేమి వేస్తున్నారు ఇక్కడ?
ఇప్పుడంతా చల్ల తౌడే.
చల్ల తౌడే.
చల్ల తౌడే.
ఇంకా?
వేరే వాడే ఇప్పుడు తౌడు వేసేవాళ్ళు లేడు, తాత తౌడు.
పాల రేట్లు కూడా చాలా తక్కువ సార్ అసలు.
ఏమా?
పాల రేట్లు కూడా చాలా తక్కువ సార్ అసలు. వీటి గురించి ఎవరు చెప్తున్నారు సార్? ఇవి తీసుకోండి, అవి తీసుకోండి అని చెప్తున్నారే కానీ మేము మా శ్రమ అనేది ఎవరు గుర్తించడం లేదు.
పాల రేట్లు కూడా తక్కువే. పాల రేట్లు మీరు తక్కువ, మీ సైడ్ తక్కువ ఉంటుంది కానీ పాల రేట్లు మిగతా వాళ్ళతో చూసుకుంటే మన పాల రేట్లు
ఏం లేదు సార్, మామూలుగా షాపులో అనుకోండి, పాల పిండి పోస్తే పాలకి 40 రూపాయలు ఇస్తాం.
వదిలేస్తారు. ఆ పేడ ఉన్న చోట అట్లే ఉంటది. దానివల్ల ఏం సమస్యలు వస్తాయి? పొదుగు వ్యాధి వస్తుంది.
200 గ్రాములు యూజ్ చేస్తే మీకు పశువు ఆరోగ్యంగా ఉంటుంది. దాంట్లో ప్రతి న్యూట్రియంట్ ఉంటుంది. 9 రకాల న్యూట్రియంట్స్ ఉంటాయి.
అవగాహన లేదు కాబట్టి మీకు రైతులు కూడా కొద్దిగా అవగాహన తీసుకొచ్చి, సో ఈ మెటీరియల్స్ వాడి ఎట్లా నీకు బాగా వాడితే, మెటీరియల్స్ వాడితే ఏ రోగాలు స్టార్ట్ అవుతాయి, అవేర్నెస్ కోసం ఈరోజు.